నమస్కారం, నా పేరు రాంబాబు. మీరు చూస్తున్నారు 3R news. Gollapudi telecom కాలనీలో భారీ మొత్తంలో నగదు కనుగొన్నట్లుగా సమాచారం అందరికీ తెలిసిందే. అయితే ప్లేయింగ్ స్క్వాడ్ అధికారి విస్తృత దర్యాప్తు అనంతరం మీడియా ముందు వివరణ ఇస్తూ మొత్తంగా దొరికిన నగదు కోటి రూపాయలుగా వివరించారు. విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా మధ్యలోనే ఆపివేయడంతో వారి వ్యవహార శైలిపై పలు అనుమానాలకు తావిస్తోంది. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
అన్న, అంత లోగో లేదు, పైకి ఎత్తితే ఏమవుతుందన్న?
ఓకే, చెప్పండి మేడం.
మనం స్టార్ట్.
భవానీపురం సిఐ గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందండి నాకు. ఇలా ఇక్కడ సురేష్ గారు, నేను ఎఫ్ఎస్టీ టీమ్ ఆఫీసర్ అండి, Mylavaram constituency flying squad officers మేము ఇద్దరం. నేను డే షిఫ్ట్, ఆయన నైట్ షిఫ్ట్. భవానీపురం సిఐ గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందండి. ఆయనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇక్కడ క్యాష్ ఉందని. రండి మేడం అంటే వచ్చాను. మేము వచ్చిన తర్వాతే ఓపెన్ చేసి చూసాము. అమౌంట్ అది కౌంట్ చేసాము. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాము.
ఎంత దొరికింది మేడం అమౌంట్?
అరౌండ్ 1 crore అండి. ఇంకా చూడాలి.
అంటే చూడాలంటే ఇప్పుడు ప్రజెంట్ పూర్తిగా స్థాయిలో ఏమి లెక్క కౌంటింగ్ చేయలేదండి.
మొత్తం చెక్ చేసాం, కౌంట్ చేసామండి, కౌంట్ చేసాం.
ఇంకా చూడాలని చెప్పి అంటారు కదా మేడం, పూర్తి స్థాయిలో చేయలేదా మేడం?
చేసామండి, మొత్తం చెక్ చేసాం.
మరి పూర్తి
ప్రస్తుతానికి అయితే 1 crore దొరికిందండి. అది
అంటే ఇప్పుడు చూడాలంటున్నారు కదా మేడం, అది దానికోసమని. అంటే కొద్దిసేపటి క్రితం అధికారులు అంతా లోపల ఉన్నారు, వీడియో రికార్డ్ చేసి ఆయనేమో బయట వెయిట్ చేస్తున్నాడు. ఏంటి కారణం, ఏం చెప్తున్నారు?
ఎవరు వీడియో రికార్డ్ చేశారు?
ఇందాక వీడియో రికార్డ్ చేసి ఆయన బయటకు వచ్చి చాలాసేపు నిలబడ్డారు. మీరేమో అధికారులు లోపల ఉండి డోర్ వేసుకున్నారు. మళ్ళీ మేము గట్టిగా అడిగితే అప్పుడు ఆయన లోపలికి వెళ్ళిన పరిస్థితి. ఏంటి కారణం?
ఎవరు, మా వీడియోగ్రాఫరా?
లేదు మరి, జస్ట్
డబ్బులు కౌంట్
లేదు, ఆయనకి ఏదో ఫోన్ వచ్చి బయటికి వెళ్ళారు.
ఫోన్ వచ్చి కాదండి, మేము గట్టిగా అడిగితేనే మా దగ్గర విజువల్ ఉంది, మేము మాట్లాడింది ఉంది, అంతా ఉంది మా దగ్గర.
అడిగిన తర్వాత లోపలికి వెళ్ళారు మేడం.
ఏంటి ఇది?
తర్వాత మాత్రమే లోపలికి వెళ్ళాడు.
అది పెద్ద ఇష్యూ కాదండి.
ఇష్యూ కాకపోవడం ఏంటి మేడం? డబ్బులు పట్టుకున్న తర్వాత మీడియాని అలౌ చేయలేదు లోపలికి.
మీ డౌట్ ఏంటి చెప్పండి. మీ డౌట్ ఏంటి?
లోపల ఏం జరుగుతుందో తెలియదు.
అసలు అమౌంట్ ఎక్కడ ఉందో తెలియదు, ఇప్పుడు దొరికింది కూడా.
ఎంత అమౌంట్ కూడా క్లారిటీ ఇవ్వట్లేదు మేడం మీరు.
1 క్రోర్ అండి, 1 క్రోర్.
మేడం, ఎవరిదని తేలిందండి మేడం? ఏమన్నా ఆయన వసంత అనుచరుడు ఇల్లు అని చెప్పి
అది తెలియదు. అది ఎంక్వైరీలో తెలుస్తుందండి.
మేడం, మీ పేరు, మీ పేరు.
1 క్రోర్ అన్నారు, ఇంకా చూడాలంటున్నారు కదా, ఎక్కడ చూడాలి ఇంకా?